సిరికొండ మండలం తూంపలి గడుకోల్ సిరికొండ గ్రామంలో సాగులో ఉన్న పేదలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిరికొండ మండలంలో ర్యాలీ నిర్వహించారు అనంతరం ఎఫ్ఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు తూంపల్లి సిరికొండ గడుకోల్ మైలారం గ్రామాల్లోని పేదలు సాగు చేసిన భూములకు పట్టాలు ఇవ్వాలని సిపిఐఎంఎల్ మాస్టర్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ డిమాండ్ చేశారు సిరికొండ మైలారం గడుకోల్ తూంపల్లి గ్రామాలు సాగుదారులు యాభై సంవత్సరాలు సాగు చేస్తుంటే అందులో లక్షలు ఖర్చు చేసిన భూములు విత్తనాలు వేయకుండా ఫారెస్ట్ అధికారులు అడ్డుపడడం సబబు కాదని ఆయన అన్నారు ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే సాగులో ఉన్న పేదలకు పట్టాలిచ్చి రైతు బంధు అందించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఆర్మో డివిజన్ డివిజన్ కమిటీ దామోదర్ సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు సిరికొండ మండలంలోని తూంపల్లి అట్లాగే సిరికొండ మైలారం ఈ గ్రామాల్లో చాలా మందికి పేదవాళ్లకు ముఖ్యంగా బీసీలకు ఎస్సీలకు మైనారిటీలకు పాత పట్టాలు వచ్చినటువంటి భూములు ఉన్నాయి అంతేకాకుండా తూంపల్లి లాంటి గ్రామాల్లో పంతొమ్మిది వందల ఎనభైలోనే సాగు చేసినటువంటి భూములున్నాయి అవి షార్ట్ లైట్లో చూసినా ఏ యంత్రాల ప్రకారం చూసినా వాళ్ళు అనేక రకాల పంటలు పత్తి లేసినటువంటి భూములు అట్లాగే మొక్కజొన్నలు గాలిపాటి లేసినటువంటి భూములు ఉన్నటువంటి భూముల్ని ఈ హక్కుపత్రాలు ఇవ్వకుండా ఈ సంవత్సరం కూడా హక్కుపత్రాలు ఇవ్వకుండా సాగు అడ్డుపడుతున్నటువంటి స్థితి ఉన్నది అంటే ఒక వైపున ప్రభుత్వమేమో రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని అడ అమలు చేస్తామని దరఖాస్తులు పెట్టించుకొని ఆ దరఖాస్తులను కూడా పరిష్కారం చేయకుండా వీళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఏ క్రైటీరియాగా చూసినా డెబ్బై ఐదు సంవత్సరాలు ఆ గ్రామాల్లోనే ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి వాళ్ళైతే ఆ భూములలో వాళ్ళు సాగు చేసుకున్నట్టయితే వాళ్ళకి హక్కులు కల్పించాలి పది ఎకరాల వరకు అని చెప్పి చట్టం చెప్పినా కూడా ఆ చట్టాన్ని అమలు చేసినటువంటి స్థితిలో ఫారెస్ట్ అధికారులు పోవటం లేదు వెంటనే ఎంఆర్ఓ తహసీల్దార్ గారు వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పెట్టి ఏ రకంగా చూసినా వీళ్ళు అరువులు కాబట్టి వీళ్లకు హక్కుపత్రలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సిపిఐఎంఎల్ ప్రజాపంధం మాస్ గా ఈ రోజు రిప్రజెంట్ చేయడం జరిగింది అంతేకాకుండా గడ్కోల్ లాంటి గ్రామాల్లో కానీ సిరికోన లాంటి ఫైవ్ థర్టీ టూ గానీ నూట ఇరవై ఎనిమిది మైలార లాంటి గ్రామాల్లో రెండు వేల రెండులోనే అక్కడ అసైండ్ చేసినటువంటి భూముల్ని మా భూములని అక్రమంగా కొట్టుకొని ఒకవైపున మొక్కలు నాటేటటువంటి దాన్ని ప్రయత్నం చేస్తే పార్టీగా అట్లాగే రైతులుగా అడ్డుకుంటున్న స్థితినది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఇచ్చినటువంటి హామీ ఏదే హామీ అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చిందో సాగు భూములకు పోటు భూములకు హక్కు పత్రాలు ఇస్తాం పేదవాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పారు వెంటనే ఆ అమలు చేసేటటువంటి కార్యక్రమం హక్కు పత్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇవ్వాలని డీజిల్ పాస్బుక్లు ఇచ్చి రైతు బంధు కూడా ఇవ్వాలని సందర్భంగా పార్టీగా సిపిఎంఎల్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా దొంగ చెరువు కింద భూములు ఎనభై కన్నా ముందు సాగు చేసినటువంటి భూములకు చిన్న రైతులు రైతులు వాళ్ళని అడ్డుకుంటే ఏమి వస్తుంది ఒకవైపున పెద్ద పెద్ద పెట్టుబడిదారులు భూములు లక్షల ఎకరాలు వేల ఎకరాల భూముల్ని అడవుల్ని ధ్వంసం చేస్తున్నారు భూముల్ని తీసుకుపోతా ఉంటే నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్న అధికారులు చిన్న సన్నకారి పేదలు బీసీలు చేసుకుంటే ఎందుకు అటు అడుగు చెప్తారు జవాబు చెప్పాలని సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఏదేమైనా వాళ్ళు మా ఈ రైతులకు శత్రువులు కాకపోయినా వాస్తవాలను మాత్రం వాస్తవాలను అధికారులకు ప్రభుత్వ దృష్టికి దూసుకుపోయి హక్కుపత్రాలు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులకి మేము తెలియజేస్తా ఉన్నాం